హాయ్ ఫ్రెండ్స్ నేను మీ గోవర్ధన్ అందరికీ గుడ్ మార్నింగ్ సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి సో హైదరాబాద్లో శ్రీరామ్ ఫైనాన్స్ వేకెన్సీస్ వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా తీసుకోవడం జరుగుతుంది పొజిషన్స్ వచ్చేసి marketing and recovery executives qualification any degree PG twenty one to thirty years లోపు ఉండాలి experience zero to four years freshers అయినా అవైల తీసుకుంటారు సో ఒకటి నిజాంపేట్ రెండు పటాన్చెరు బ్రాంచ్ రెండు బ్రాంచ్ల్లో అవైలబుల్లో ఉన్నాయి సో కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది శ్రీరామ్ finance branch manager number so on roll job ఇది ఈఎఫ్లు పిఎఫ్లు ఉంటాయి బోనస్ ఉంటుంది సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఆ, కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి సో తప్పకుండా ఆ, అవసరం ఉందన్న వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు సో ఇది గైస్ మరి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను thank you.